మహిళా పోలీస్ సిబ్బంది పురుష సిబ్బందితో సమానంగా ప్రజల్లోకి వెళ్లి విధులు నిర్వర్తించే సమయంలో వారికి ఎదురయ్యే సమస్యలను ధైర్యంగా ఎదుర్కొనుటకు, వారిలో ఆత్మవిశ్వాసంపై ధైర్యం కలిగించడానికి నల్గొండ జిల్లా పోలీస్ కార్యాలయంలో వారం రోజుల పాటు సెల్ఫ్ డిఫెన్స్ శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈరోజు ముగింపు కార్యక్రమానికి జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ హాజరై మాట్లాడారు. మహిళా పోలీస్ సిబ్బంది పురుష సిబ్బందితో సమానంగా ప్రజల్లోకి వెళ్లి విధులు నిర్వర్తించే సమయంలో వారికి ఎదురయ్యే సమస్యలను ధైర్యంగా ఎదుర్కొనుటకు గాను వారిలో ఆత్మవిశ్వాసం, ధైర్యం కలిగించడానికి నల్గొండ జిల్లా పోలీస్ కార్యాలయంలో వారం రోజుల పాటు సెల్ఫ్ డిఫెన్స్ శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈరోజు ముగింపు కార్యక్రమానికి జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ హాజరై మాట్లాడుతూ, పోలీస్ శాఖలో విధి నిర్వహణలో నిత్యం అనేక రకాల విధులు, క్రైమ్ సంబంధిత నేర పరిశోధన, బ్లూ కోట్స్, నైట్ పెట్రోలింగ్, బందోబస్తులు, డ్రంక్ అండ్ డ్రైవ్, నేరస్తులను పట్టుబడి చేయడం లాంటి విధులు నిర్వర్తించాల్సి వస్తుంది. ఈ క్రమంలో అనేక సమస్యలు ఎదురవుతాయని, అలాంటప్పుడు మహిళా సిబ్బంది ధైర్యంగా ఎదుర్కొనుటకు ఈ శిక్షణలో నేర్చుకున్న మెలకువలు ఎంతో దోహదపడతాయని అన్నారు. ఈ శిక్షణ ద్వారా వారిలో ఆత్మస్థైర్యం కలిగి నేర నియంత్రణ, శాంతి భద్రతలు పరిరక్షణకు అన్ని రకాల విధులు నిర్వర్తించబడడానికి సిద్ధంగా ఉండడం జరుగుతుందన్నారు. అలాగే ఈ శిక్షణలో నేర్చుకున్న మెలకువలు ఎల్లప్పుడూ సాధన చేయాలని మహిళా సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో ASP Mounika, IPS, SP CI Ramu, మహిళా police station CI Karunakar, RI Santosh, మహిళా ఎస్ఐలు మరియు మహిళా పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.